ఇదంతా మొత్తము తెంపుతున్నా, సాఫ్ చేసి కవర్లో వేసి పెట్టుకుంటున్నా. చెత్త ఆయన వస్తున్నాడు. అందరు ఏం చేస్తుర్రు? ఛాయలు తాగిర్రా? పండ్లు అయినవా? నేనైతే చాయ్ తాగినా, అన్నం వండినా, కూర పొయ్యి మీద పెట్టేసిన. ఇక చెత్తలు వస్తున్నారు. ఆకుకూరలు, పుదీనా, కరివేపాకు అవన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నవి. అంతా సాఫ్ చేసి పెట్టేస్తున్నా మొత్తం కవర్లో. మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. చెత్త చెత్త ఉంటే కదా, ఆకులు తెంపి పెట్టుకుంటే జర మంచిగా ఉంటుంది, నిల్వలు ఉంటుంది. ఇట్లా అన్ని ఖరాబ్ అయినాయి. కొత్తిమీర అది మంచిగా కవర్లో వేసి పెట్టుకున్న కోసి, కరివేపాకు ఇదంతా మొత్తం ఇట్లా కర కొమ్మలతో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఆకు తీరి వేసినాం అనుకో కవర్లో ఖరాబ్ అయిపోతుంది, నల్లగా అవుతుంది. కొమ్మలతో అట్లనే పెట్టినాం అనుకో మంచిగా ఉంటుంది. మళ్ళీ ఏం చేస్తుర్రు? ఛాయలు గీయలు తాగిర్రా లేదా? ఇంకా ముఖాలు కడిగిర్రా లేదా? ఇంకా ఇక నేనైతే వంట అయింది. ఇక చెత్త అయినా వస్తాడేమో దబ్బ సాఫ్ చేస్తున్నదాన్ని వేసి పెడదాం. మన ఆకు తెంపి పెడితే జర ఇది ఆకాకు తెంపి పెట్టినామనుకో పుదీనా మంచిగా ఉంటుంది. తడి లేకుండా జర ఆరబెట్టి పెట్టుకుంటే బాగుంటుంది.